నేను పిటి కాలేజీలో లో లెక్చరర్ గా వర్క్ చేస్తున్నాను నేను తర్వాత అంటే అధ్యాపక అధ్యాపకేతర టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ అందరూ కూడా గత రెండు రోజుల కిందట విజయవాడకి వెళ్ళడం జరిగింది విజయవాడలో నారా లోకేష్ గారు గౌరవనీయులైన నారా లోకేష్ గారు ప్రజా దర్బార్ కి మేము పోవడం జరిగింది అక్కడ మా సమస్యను మేము చెప్పడము సమస్యను చెప్పిన వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ లోనే మాకు మంచి రిజల్ట్ అంటే ఏమని మీకు న్యాయం జరుగుతుందని భరోసా ఇవ్వడము మేము ఆ భరోసాని జరుగుతుంది అని అని అనుకుంటూ మేము విజయవాడ నుంచి మదనపల్లికి రిటర్న్ గా ఉన్నప్పుడే మాకు న్యూస్ రావడం ఏమని మీకు ఆర్డర్ కాపీస్ ఇష్యూ చేస్తున్నాము ఆ న్యూస్ రావడము తర్వాత ఇరవై నాలుగు గంటల లోపే అంటే మేము మదనపల్లికి వచ్చిన ఇరవై నాలుగు గంటల మా ఆర్డర్ కాపీస్ తీసుకోవడం జరిగింది ఇవంతా విన్న వెంటనే ప్రభుత్వం మాకు ప్రజా దర్బార్ ద్వారా చాలా ఇంత తొందరగా న్యాయం జరుగుతుందని అనుకోలేదు ఇంత తొందరగా న్యాయం జరిగిన దానికి మేము నారా లోకేష్ గారికి నిజంగా చానా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము గత ఇరవై మూడు నెలలుగా మాకు జీతాలు రావడం లేదు తీసుకోలేదు మా కుటుంబానికి ఆయన ఒక పెద్ద దిక్కుగా మమ్మల్ని రక్షించినాడు నారా లోకేష్ గారికి మా బీటీ కళాశాల బృందం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం గత ఇరవై మూడు నెలలుగా మాకు కావలసినటువంటి జీతాలు అందలేదు సో దీనికోసం అనేసి పదకొం పదకొండవ తేదీన విజయవాడలో జరిగేటటువంటి ఆ ప్రజా దర్బార్లో లోకేష్ గారిని కలవడం జరిగింది కలిసిన వెంటనే ఆయన స్పందించి విత్ ట్వంటీ ఫోర్ అవర్స్ లోగా మాకు మాకు రావాల్సినటువంటి ఆర్డర్ కాపీస్ అందజేయడం జరిగింది గత ఇరవై మూడు నెలల నుంచి మాకు ఎలాంటి జీతం అందకపోవడం చాలా స్ట్రగుల్స్ ని ఫేస్ చేశాము ఆ స్ట్రగుల్స్ ని ఫేస్ చేసి మేము టూ డేస్ బ్యాక్ సడన్ గా వెళ్ళనాము విజయవాడకి మాకు అసలు ఏం తెలియని కూడా తెలియదు వెంటనే వెళ్ళినాము నారా లోకేష్ సార్ని కలవాలనుకున్నాము ప్రజా సరఫరా ద్వారా నారా లోకేష్ సార్ కలవడం జరిగింది వెంటనే మాకు స్పందించి ఇరవై నాలుగు గంటల లోపు మా ఆడపి ఆఫీస్ మాకు తిప్పిచ్చివ్వడం జరిగింది ఇలాంటి నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కు రావడము ఐటీ సెక్టార్ లో ఉండడము మాటే కాదు చాలా మంది చదువుకున్నటువంటి వాళ్ళకి వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్ళడానికి ఉపయోగపడుతుందని ఆయన ఇంకా ఎంతకంటే ఇంకా మంచి మంచి చేస్తారని ఆశిస్తున్నాము ఏమైనా మేము చెప్పాలి అనుకుంటున్నాము అంటే స్పెషల్ థ్యాంక్ నారా లోకేష్ గారికి మాకు గత ఇరవై మూడు నెలలుగా జీతాలు అనేటువంటిది రాలేదు నిన్న మేము ప్రజా దర్బార్కి విజయవాడలో జరిగేటువంటి ప్రజాదర్బార్కి వెళ్ళడం జరిగింది అక్కడ మాకి నారా లోకేష్ గారు ఇమ్మీడియట్ గా యాక్షన్ అనేటువంటిది తీసుకోవడం జరిగింది కాబట్టి నారా లోకేష్ గారికి మేము ధన్యవాదాలు లోకేష్ గారు అపాయింట్మెంట్ ఆర్డర్